ఫస్ట్ రీల్లోనే. కాబట్టి దీనికి లాజిక్ కూడా ఉందండి. యాక్చువల్లీ మనం చెప్పే ప్రారంభించాం
ఏ ఒక యోగ ఆత్మకథలో ఒక యోగ ఆత్మకథలో నేను కొన్ని చదివాను.
సార్.
మీరు అన్నట్టుగా టెలిపోర్టేషన్లు అయి ఉంటాయి, మనసుతో ఇక్కడ నిమగ్నమై చేస్తే అక్కడికి వెళ్తున్నారు.
అవునండి,
యాక్చువల్గా నా మీ సినిమా గురించి నేను ఫస్ట్ రివ్యూ, లైవ్ రివ్యూ, రెండు రీల్స్ అయినాయి అద్భుతంగా. చైనా వాడిని మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంటర్వెల్ బ్యాంగ్ అంటే అప్పటి వరకు ఒక ఒక నడకగా వెళ్తున్న దాన్ని పట్టుకెళ్ళి ట్రాన్స్ఫార్టర్ సినిమాలో లాగా మార్చేశారు.
అవునండి
ఈ రివ్యూలు ఇచ్చింది Deputy Speaker రఘురామకృష్ణరాజు గారు. నిన్న ప్రీమియర్ లైవ్లో చూశారు వారు.
సార్, thank you
ఆయన నాకు ఎప్పటికప్పుడు ఫోన్లో నాకు మెసేజ్లు పెట్టారు.
సార్.
సో అది చూసి నేను ఇంప్రెస్ అయ్యా. ఎందుకంటే ఆయనకి చాలా అవగాహన ఉంది, అన్ని రంగాల్లో అవగాహన ఉంది, ఆధ్యాత్మికంగా అవగాహన ఉంది, సినిమాల మీద అవగాహన ఉంది.
అవునండి,
సో రఘురామరాజు గారు లైన్లో ఉన్నారు, ఒకసారి మీతో మాట్లాడతారు.
తప్పకుండా సార్.
Deputy Speaker గారు నమస్కారం.
నమస్తే మూర్తి గారు.
ఏంటి అఖండ తాండవం గురించి మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి.
నో, it's excellent గా ఉంది. నిన్న నేను మీతో అన్నట్టు ఇంటర్వెల్ కి ముందు అసలు తాండవం స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి ఇంకా సినిమా అయ్యేదాకా, ఇంకా ఈవెన్ చివరిలో టైటిల్స్ వచ్చేదాకా కూడా థియేటర్లో ఎవరు బయటికి వెళ్ళా పూర్తి అయ్యేదాకా. అంటే అంత అటాచ్ చేసింది సినిమా. డైలాగ్స్ అక్కడే బోయపాటి గారు అన్నారు కదా, డైలాగ్స్ రైటర్ కూడా ఆయనే.
ఉన్నారు ఉన్నారండి.
హ్యాట్స్ ఆఫ్.
సార్
కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే ఇంకా అసలు మరీ మరీ వినాలనిపించే డైలాగ్స్. ఎక్కడో కొండల్లో తొండలు తిని మీరు కొండల్ని పుణ్యక్షేత్రాలుగా చేసేది మేము దివ్యక్షేత్రాలుగా అని. అసలు శివతత్వాన్ని ఒక ఆయన వడబోసి, అంటే కొన్ని కొన్ని ప్రేక్షకులకు వచ్చే ప్రశ్నల్ని ఆయనే కొంతమంది జనంతో బాలకృష్ణ గారిని అడిగేలాగా చేసి, దేవుడు ఉంటే ఎలా ఎందుకు వస్తుంది అని చాలా మంది సగటు మానవుడికి కష్టాల్లో ఉన్నప్పుడు అప్పుడు దాకా దేవుడికి అనుకున్నాడు కూడా ఏదో చిన్న కోరిక తీరకపోతే దేవుణ్ణి ఇన్సల్ట్గా ఆర్ తీసేసినట్టుగా ఉన్నాడా అని మాట్లాడుకునే ప్రస్తుత సమాజంలో అదే ప్రశ్నని వ్యక్తులతో బాలకృష్ణ గారిని అడిగించి నువ్వేం చేసావు అని తిరిగి ప్రశ్నించి రామతత్వాన్ని, కృష్ణతత్వాన్ని, బేసిక్గా మనం భగవంతుణ్ణి ఆరాధిస్తామండి. మనకేంటంటే కష్టం వచ్చినప్పుడు ఆ భారాన్ని దింపుకోవటం, అది ఒక మన కల్చర్లో ఒక ఒక అంటే of course even Christians okay, they believe in Jesus, nothing wrong. ఎవరైనా ఒక మన బర్డెన్ని, మన కష్టాన్ని ఒకరు షేర్ చేసుకుంటున్నారు అంటే మన దుఃఖం తగ్గుతుంది. సో భారతీయులు కలి కలిసి ఉండటానికి భగవంతుని మీద నమ్మకం అనేది ఒక పాయింట్. ఆ నమ్మకాన్ని బ్రేక్ చేయాలి అనే ఆలోచన కొంతమంది విదేశీయులకు వస్తుంది. చైనా వాడు ఏంటి, ఇండియాకి సంబంధం ఏంటి, ఈ నాన్సెన్స్ కొంతమంది మాట్లాడవచ్చు. బట్ మనం ఏంటంటే it's an outline of the story. ఇది ఒక సూపర్ హీరో స్టోరీ. ఈ ఇందులో సూపర్ హీరో శివుడు, సినిమాలో హీరో బాలకృష్ణ గారు. ఆ సూపర్ హీరో అంటే సూపర్ గాడ్ శివుడిని సూపర్ హీరోగా శివాంశతో జన్మించిన ఒక వ్యక్తి ఆ శివుని అండతో మన హిందూ ధర్మం మీద, భగవంతుని ఉనికి మీదే జరుగుతున్న దాడిని ఎలా అరికట్టారు అనేది చాలా ఎక్సలెంట్ ప్రజెంటేషన్. ఇది in a way it's a mythological movie embedded with ఏంటి మన దేశభక్తి, దైవభక్తి, ఈ మన సనాతన ధర్మం ఏమిటి, ఎందుకు మనం భగవంతుని ఆరాధించాలి, ఇవన్నీ కూడా ఒక కమర్షియల్ ఫార్మెట్ లో తీయటం అనేది నిజంగా I really appreciate my friend Boyapati Srinu గారు. ఎందుకంటే కమర్షియల్ సినిమా ఒక ట్రాక్ లో ఉంటుంది, పౌరాణికం ఒక ట్రాక్ లో ఉంటుంది, దేశభక్తి వేరే ట్రాక్. ఇవన్నీ బ్లెండ్ చేసి ఆ ప్రేక్షకుల్ని రంజింపజేయడం అనేది it's not an ordinary task. So he has first class లో ఆ పరీక్షలో పాస్ అయ్యారు. ఇక మిత్రులు బాలకృష్ణ గారు యాక్షను, ఆ డైలాగ్ డెలివరీ, ఆ సీరియస్ గా చూసినప్పుడు, ప్రశాంతంగా చూసినప్పుడు it's next level అండి మూర్తి గారు. నిజంగా చాలా మంది ఓకే కామెంట్లు చేయటం చాలా ఈజీ.
ఏ సౌండ్ నవ్వుతానో ఏ సౌండ్ నవ్వుతానో నాకే తెలియదు.
ఒక్క వ్యక్తి వంద మందిని ఎలా చంపుతాడు, చైనా బార్డర్లోకి వెళ్ళి ఎలా చంపుతాడు అని కొన్ని కొన్ని కామెంట్లు సోషల్ మీడియాలో చూసా.
యా
అరే అక్కడ చంపింది బాలకృష్ణ బోయపాటి కదరా, శివతత్వం. సో ఇప్పుడు మనం అమెరికాలో మనకి ఇది సూపర్ హీరో సినిమాలు ఉంటాయండి.
కరెక్ట్ కరెక్ట్
ఈ సూపర్ హీరో సినిమాకి లాజిక్ ఏ ఉంటుంది? సూపర్ హీరో సూపర్ హీరో, నువ్వు నేను చేయలేని చేసేవాడు సూపర్ హీరో.
అంతే.
ఇప్పుడు ఇందులో బాలకృష్ణ గారు శివుడి అండతో చేసింది. మామూలుగా మన సినిమాలో హీరోలు అందరూ కూడా ఎప్పుడో చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. బట్ కామెంట్ చేయడానికి కొంతమంది కామెంట్లు తప్ప అల్టిమేట్ గా ఈ cinema it will be a huge blockbuster. అంటే ఇప్పుడు కలెక్షన్స్ బాగున్నాయి. బట్ ఈ కొంతమంది కావాలని పని కట్టుకుని చేసే ఈ చెత్త కామెంట్స్ కి ఒకసారి సినిమా చూసిన తర్వాత they themselves realise భగ భారతీయుడు అన్న ప్రతివాడు భగవంతుని నమ్మిన ప్రతి వాడు, he might believe on Jesus Christ or Mohammed prophet, ఎందుకంటే వాళ్ళు ఒక వ్యక్తిని నమ్ముతున్నారు సూపర్ పవర్ ఉందని.
yes
సో ఇక్కడ ఏ మతం వాళ్ళైనా కూడా భారతీయ తత్వం ఉన్నవాడు ఈ సినిమాని కంపల్సరీగా చూస్తారు, చూడాలి, చూస్తారు.
Yeah
వాళ్ళు చూడకపోతే రేపు, రేపు టికెట్లు దొరకకపోతే సోమవారం, బట్ తప్పకుండా చూస్తారు, చూడాలి.
yes sir,
మూర్తి గారు, Boyapati గారి డైలాగ్స్, డైరెక్షను, ఆ ఫాస్టెస్ట్, తర్వాత నా మన తమన్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఆ రీ రికార్డింగ్ లో ఆ మొమెంటంని తను బాగా మెయింటైన్ చేశాడు.
thank you so much sir.
ఆ రీ రికార్డింగ్ సినిమాలో పాటలు పెద్దగా లేవు, శ్లోకాలు అన్నీ ఉన్నాయి, అవన్నీ అదిరిపోయింది.
శివతాండవం, నటరాజ నృత్యం, డమరకనాదాలు అన్నీ వినిపించాడు. Yeah
ఇంటర్వెల్కి పావు గంట ముందు అసలు సినిమా స్టార్ట్ అవుతుందండి. సో దానికి ముందు ఏదో స్టోరీ తీసుకురావాలి, అసలు ఆడెందుకు వచ్చాడు, దలైలామా క్యారెక్టర్ లాంటి వాడిని ఎలా బెదిరించారు, ఎందుకు భారతదేశాన్ని చేయాలనుకున్నారు, అది అది లేకుండా ఉంటే సినిమా కథలోకి వెళ్ళదు. కాబట్టి ఫస్ట్ నలభై నిమిషాలు కథలోకి వెళ్ళటం కోసం కొంత డ్రాగ్ అనిపిస్తే అనిపించవచ్చు. ఎందుకంటే మనం ఎంతసేపు అక్కడ చూడాలి అక్కడ చూడాలి అనుకుంటూ ఉంటాం, అక్కడ అంత ఒక పట్టణ రాడు.
yes sir.
ఆ వచ్చిన తర్వాత you will be in trance.
So next నుంచి మరి మీరు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు, మీరు రివ్యూలు రాయొచ్చో రాయకూడదు నాకు తెలియదు, కానీ మీ రివ్యూల కోసం ఎదురు చూసేలా ఉన్నారు ప్రేక్షకులు.
కంపల్సరీగా చూడాల్సింది. అంటే నేను రాజ్యాంగబద్ధ, నేను డిప్యూటీ స్పీకర్గా మాట్లాడతలేదు, ఒక సినిమా లవర్గా, ఒక ఒక భారతీయుడిగా, భగవంతుణ్ణి నిరంతరం నమ్మే వ్యక్తిగా.
అదే ఇక మీ రివ్యూలు ఎక్స్పెక్ట్ చేస్తారు అందరూ, ఈ రివ్యూ అద్భుతంగా ఉందని. అదే మీకు ట్రస్ట్ కూడా ఒకటి ఉంది కదా, సనాతన ధర్మం.
అవునండి, సనాతన స్వదేశీ సేన అని మరి గతంలో నేను ఒక ఆర్గనైజేషన్ కూడా ఈ సనాతన ధర్మం, హిందూ ధర్మం, భగవద్గీత, ఇప్పుడు అక్కడ స్క్రీన్ మీద మా మిత్రులు గంగాధర శాస్త్రి గారిని చూసా.
అవును, ఎస్ సార్, అవును,
భగవద్గీత కోసం ఆయన ఆయన జీవితాన్ని ఆల్మోస్ట్ పూర్తిగా భగవద్గీతకి
అంకితం చేశారు.
వెచ్చించిన మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, నాకు మంచి మిత్రులు.
Yes sir,
సార్ నమస్కారం, ధన్యోస్మి.
శాస్త్రి గారు కూడా ఇప్పుడే స్క్రీన్ మీద చూశాను నేను.
thank you, thank you, thank you Raghuramaraju గారు.
Sir. Thank you sir, me valuable session. Thank you sir.
ఇప్పుడు మీ మీ మన షో చూస్తూ నాకు సింగపూర్ నుంచి బాలయ్య ఫ్యాన్స్ గంగాధర్ మాట్లాడుతున్నారు. ఆయన పేరు కూడా గంగాధరుడే, గంగను ధరించాడు శివుడు. సో గంగాధర్ గారు వన్ మినిట్లో చెప్పండి. బోయపాటి గారు, గంగాధర్ శాస్త్రి గారు ఇక్కడ ఉన్నారు, మీ పేరు వారే. సినిమా గురించి, రివ్యూస్ గురించి సో వన్ మినిట్లో చెప్తే నేను డైరెక్ట్గా స్టూడియోకి డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతాను.
ఓకేనండి, thank you మూర్తి గారు అండ్ టీ ఫైవ్ ప్రేక్షకులు కూడా ధన్యవాదాలు.